బతుకమ్మలోకి ఈరోజు మనం సత్తుపిండి చేద్దాము. పెసరపిండి, పెసర్లతోటి. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కప్పు పెసర్లు చూసారు కదా, ఈ కప్పు పెసర్లు వేసి మనము దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ బతుకమ్మలో మనము పెసర్లు వేసి దొర వేయించుకొని పిండి చేసి దాంట్లో బెల్లం పొడి కలుపుతాము, అదొకటి. పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసి పౌడర్ చేసుకొని దాంట్లో బెల్లం కలుపుతాము. దాంట్లోనే కొంచెము కాజు క్రష్ చేసి వేసుకుంటే అదొక పిండి. జొన్నలతో చేస్తారు, సద్దలతో చేస్తారు. ఈ పిండ్లు ఐదారు రకాల నువ్వులతో చేస్తారు. అన్ని పిండ్లు ఈ బతుకమ్మలకి అవే స్పెషల్. లాస్ట్ రోజు మనము పెరుగన్నం చేస్తాం సాయంత్రం. అలాగా ఈరోజు నేను పెసర్లతోటి సత్తుపిండి పెసర్లతో చేస్తున్నాను. కొంచెం సిమ్లో మెల్లిగా వేయించుకుంటే మంచిగా లోపటి నుంచి ఫ్రై అయ్యి కమ్మటి అరోమా వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చప్పుడే ఎక్కువ వచ్చేస్తుంది, నా వాయిస్ కంటే వేయించే చప్పుడే ఎక్కువ వస్తుంది. చూసారు కదా, దూరగా వేగింది, మంచి అరోమా వస్తుంది. ఇది ఇప్పుడు దీన్ని చల్లగా చేసుకుందాం. ఇది చల్లగా అయితే ఉంటుంది. పక్కన పెట్టేసుకొని మనము బెల్లం క్రష్ చేసుకుందాము. బెల్లం ఈజీగా పొడి చేసుకోవాలంటే ఇలాంటిది ఉంటుంది కదా, ఇది ఒకటి తీసుకొని బెల్లం ఉంటుంది కదా మనకి, పొడి చేసుకోవాలి. ఎందుకంటే పిండిలో కలపాలంటే పొడి కావాలి కాబట్టి మనం ఇట్లా గ్రైండ్ చేస్తే ఈజీగా పొడి అయిపోతుంది. ఎంతైతే నేను పెసర్లు తీసుకున్నానో అంత కంటే కొంచెం తక్కువ బెల్లం పొడి.
చూపిస్తాను నేను మీకు బెల్లం ఎంత మంచిగా పొడి పొడిగా అయిందో. మనం మిక్సీలో వేస్తే బెల్లము ముద్దయిపోతుంది. మనకి పొడి కావాలి, పిండి అంటాం, సత్తు పిండి, పిండి కావాలి, పొడి కావద్దు. సో అందుకోసం గ్రైండ్ చేసుకోకుండా ఈ విధంగా పొడి చేసుకో. కొంచెం సరిపోతుంది ఇంత. నేను కొలత పెట్టి కూడా చూపిస్తాను మీకు. సో ఇది ఇట్లా తీసుకొని మళ్ళీ ఎప్పటికప్పుడు దాంట్లో వేసేసుకొని, ఈ దీంతో తీసుకున్నాం కాబట్టి ఇది కూడా పొడి కూడా నాకు దీనికి ముప్పవంత కావాలి. ఇట్లా ఇంతైతే సరిపోతుంది. స్వీట్ బాగుంది, ఇంతైతే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇది చల్లగా అయిందో లేదో చూసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా వేడిగా ఉంది, కొంచెం సేపు చల్లగా వనిద్దాం. ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా కంటే ఇలా పోయడం బెస్ట్. ఇలా దీన్ని గ్రైండ్ చేసుకుందాం. పిండి రెడీ, గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫస్ట్ వావ్ పర్ఫెక్ట్ గ్రైండ్ అయింది. దీంట్లో వేసేసుకొని కొంచెమే చేసాము. చాలామంది చుట్టాలు వస్తున్నారు అంటే ఎక్కువ చేసుకున్నా మళ్ళీ ప్రసాదం బయట పడే బుద్ధి కాదు కదా. మనం ఎంతమందికి ఇస్తామో ఆ హిసాబ్తో చేసుకుంటే పర్ఫెక్ట్. సాఫ్ట్గా వచ్చిందంతా పైన అతుక్కుపోతుంది. ఒక్కసారి అది గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం మిక్స్ చేద్దాం. ఇది తీసుకున్నా కదా, ఈ బెల్లం దీంట్లోనే వేసి అట్లనే ఈ పౌడర్ కూడా. టేస్ట్ మాత్రం ఎప్పుడు కాదు. ఆహా, మంచి అరమ వస్తుంది. దీంట్లో నెయ్యి వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. చూసారా, పొడి పొడిగా. కొంచెం బెల్లం తక్కువ అయింది.
బెల్లం తక్కువ అనిపిస్తుంది, స్వీట్నెస్ తెలియలేదు. సరిపోతుంది, పర్ఫెక్ట్. ఆహా, పెసరపిండి రెడీ. అరోమా సూపర్ వస్తుంది. దేవుడికి నైవేద్యం, బతుకమ్మ నైవేద్యం. అంతేనండి, ఇది పెసరపిండి రెడీ. అలానే నువ్వులు, పల్లీలు, ఇంకా నువ్వులతో చేసుకోవచ్చు, పల్లీలతోటి, పుట్నాలతోటి చేసుకొని నెక్స్ట్ వీడియో ఆ నువ్వుల పొడితోటి మీ ముందుకు మళ్ళీ. ఇప్పుడైతే దీంతో లాస్ట్ పెసరపిండి రెడీ.